నమస్తే boss.
Hey, hi guys, welcome back to SS Public Talk. ఆహాహాహా, this is the laughing time. మత్తు వదలరా పార్ట్ 2 మూవీ రివ్యూలోకి అయితే వెళ్ళిపోదాము. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన మెయిన్ విషయం ఏంటంటే, మన కామెడీ కింగ్ బ్రహ్మానందం గారు మన టాలీవుడ్ని ఏ విధంగా వెళ్ళాడో మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉండేది ఎవరంటే కామెడీ సత్య గారు. కామెడీ సత్య గారు ఇరగదీసేసినారనమాట. యాజ్ యూజువల్గా శ్రీసింహ గారు అయితే బాగానే చేశారు. కానీ మెయిన్ ఏదోదో క్రికెట్ అన్న తర్వాత మ్యాన్ ఆఫ్ the match చేస్తారు చూడు, ఆ విధంగా మన హీరోని డామినేట్ చేసేంత కామెడీ టైమింగ్ అయితే మన సత్య గారి దగ్గర ఉంది. ఒకసారి మీరు మన రవితేజ గారు, బ్రహ్మానందం గారు కామెడీ టైం ఏ విధంగా ఉంటుందో, ఈ సత్య గారి కామెడీ కూడా హీరోని డామినేట్ చేసే విధంగా అయితే ఉంటుందన్నమాట కామెడీ. ఒక మర్డర్ కేసులో ఇరుక్కున్న హీరో అతని ఫ్రెండ్ని ఏ విధంగా కాపాడుకున్నాడు అనేది అయితే స్టోరీ మొత్తం చెప్పను, ఎందుకంటే స్పాయిలర్ అయిపోతుంది. మీరు సినిమా చూసేటప్పుడు ఆ ఇంట్రెస్ట్ అనేది పోతుంది. సో కామెడీ సత్య టైమింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. ఫస్ట్ హాఫ్ అయితే సీట్లలో కూర్చోకుండా నవ్వుతూనే ఉంటారు. సో ఒకసారి స్టేజ్ పైన చెప్పారు సరిపోదా శనివారం అప్పుడు, సీట్లలో కూర్చోకుండా మన కామెడీ సినిమా తీద్దామని అయితే ఆత్రేయతో చెప్పాడు. అలాంటి కామెడీ టైమింగ్ ఉన్న మూవీ అయితే ఇది. కామెడీ ప్రేక్షకులకైతే కంపల్సరీ నచ్చుతుంది ఈ సినిమా. ఇంకా సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఫస్ట్ హాఫ్లో ఉన్నంత హై అయితే సెకండ్ హాఫ్లో ఉండదన్నమాట. ఆ తర్వాత ఇంకా రొటీన్గా సాగిపోతుంటుంది, మనకు స్టోరీ మిస్ అయిపోతుంటుంది. ఒక్కసారి డైరెక్టర్ స్టోరీ పైన కూడా ఇంట్రెస్ట్గా పెట్టి కొంచెం స్టోరీ కూడా డెవలప్ చేసింటే బాగుంటుంది అని అయితే అందరూ అనుకుంటున్నారు అనమాట. ఈ సినిమాలో ఇంకో మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే బీజిఎం ఆకట్టుకుంటుంది. ఇంకా తర్వాత కొన్ని సాగతీత సీన్లు ఉంటాయి. మన వెన్నెల కిషోరు, తర్వాత సునీలు, ఆ తర్వాత అన్ని కొంచెం సెకండ్ హాఫ్లో రొటీన్ అయిపోతాయి. మన కామెడీ సత్య టైమింగ్ ఉన్నంత రేంజ్లో అయితే మన వెన్నెల కిషోర్ కానీ మన బ్రహ్మానందం కానీ అయితే పండలేదని అయితే చాలా పర్టికులర్గా తెలిసిపోతుంది. ఈ సినిమా చూడాలంటే ముఖ్యంగా కామెడీ ప్రేక్షకులు మాత్రం బ్రహ్మాండంగా చూడొచ్చు. ఇప్పుడు వైరల్ అవుతున్నది ఎవరంటే కామెడీ సత్యనే అనమాట. ఇంకా ఈ కొంచెం కొంచెం ఈ స్టోరీ పరంగా కొంచెం మైనస్ పాయింట్లు ఉన్నాయి. మొత్తానికి ఓవరాల్గా అయితే సినిమా బాగుంది. సినిమా కామెడీ టైమింగ్ చాలా బాగుంది. మీరు కూడా వెళ్ళి చూడండి. ఈ సినిమాకి 2.75 రేటింగ్ అయితే ఇస్తున్నాము. సో మొత్తానికి అయితే ఇలాంటి మరిన్ని రివ్యూస్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.
కొట్టు కొట్టు. ఏం చేయలేదుగా. ఇప్పుడు ముట్టికాయ వై, ముట్టికాయ వై చెప్తున్నాగా, ముట్టికాయ why, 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 బాగా వై. ఏమైనా చేశాడా?